Nag Ashwin గారు.
Sir.
Hi sir.
Hi అండి. పదేళ్లలో మూడు సినిమాలు, మూడు different in a way. Yevade very satisfying film, తర్వాత మహానటి బయోపిక్స్లో ఒక క్లాసిక్, కల్కి ఆబ్వియస్లీ ఇప్పుడు పెద్ద కమర్షియల్ సక్సెస్. ఎవడే అప్పుడు కా- పది సంవత్సరాల్లో చాలా మారినాయి. మీరు మారారు, యాక్టర్స్ మారారు, అన్నీ మారారు. అన్నిటికంటే చూస్తే ఇప్పుడు సోషల్ మీడియాలో నాని అండ్ విజయ్ దేవరకొండ పెద్ద రైవల్స్ కింద అయిపోయారు. I don't know why. అసలు ఫ్యాన్స్ అందరూ కొట్టేసుకుంటున్నారు. మీరు I don't know ఎంతవరకు ఫాలో అవుతారో మీరు. What it was it like last time? ఎలా ఉండేది అప్పుడు, ఎలా ఉండేది ఇప్పుడు? చేయగలిగితే చేయగలుగుతారు అలాంటి సినిమాలు?
అదే అంటే ఈ మొన్న ఈ వీడియో పెట్టాము, ఈ అంత రియూనియన్ లాగా అంత సినిమా చూసినప్పుడు. దాని తర్వాత చూసా అపారెంట్లీ ఫ్యాన్ వార్స్ ఉండే ముందు అని. నాకు నానికి నానికి విజయ్కి ఫ్యాన్ వార్స్ అంత తెలీదు. అండ్ అప్పుడు బిగినింగ్లో నాని చాలా సపోర్టివ్ ఉండే విజయ్కి. I remember like ప్రతి సీన్ వాళ్ళిద్దరు డిస్కస్ చేసుకుంటే విజయ్ సీన్ నాని హెల్ప్ చేస్తుండే. I think the Nani also by default, both of them are such easy going people, both very ambitious obviously, but very easy going and happy people. They'll అంత yeah so that that was one. And ఇప్పుడు మళ్ళీ చేయాలంటే చేయగలుగుతామంటే I don't think like this for sure. ఇప్పుడు ఇప్పుడున్న మైండ్ సెట్ మూడు సినిమాల తర్వాత ఇప్పుడు ఫోర్త్ సినిమా ఎవడేలా తీస్తే I don't know if it'll come out like this. Maybe technically it might be better, maybe it might be smoother, but కొన్ని రానెస్ ఉంటాయి, అది వస్తుందో లేదో తెలీదు.
ఓకే.